TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి మధ్యస్థంగా ఈ వారం ఫలితాలు ఉండడం జరుగుతుంది. మరి ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ రాహు ప్రభావం వలన అనేకమైనటువంటి మెంటల్ టెన్షన్స్ అనేటటువంటివి వస్తాయి. ఆదాయం చక్కగా అనుకూలంగా ఉంటుంది మీకు. మరి గురుబలం తగ్గింది ఒక విధంగా. ప్రజాకర్షణ వల్ల మీకు అనుకున్నవి సాధించలేకపోతున్నారు. మీరు కట్టినటువంటి బిల్డింగ్లన్నీ కూడా చెరువులో కబ్జా చేసి మీరు బిల్డర్స్గా మారి బిల్డింగ్లు కట్టడం. ఇంతకుముందు మేము డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసాం కాబట్టి ఇప్పుడు రెండు కోట్లు ఇస్తాం మీకు మేనేజ్ చేయండి అని అంటే మేనేజ్ కాకపోవడము, ఆ బిల్డింగ్లన్నీ పడగొట్టడము, ఇలా ఈ ధనుసు రాశి బిల్డర్ల పరిస్థితి ఉంటుంది. అలాగే వ్యవసాయదారుల దగ్గరికి వచ్చేసరికి వ్యవసాయం అంతగా రాణించదు. రైతులు పెద్దగా అప్పులు తీర్చడం అనేటటువంటివి కొంచెం కష్టపడతారు. అయితే ఎలక్ట్రానిక్స్ సంబంధము, తర్వాత ఈ యొక్క కంప్యూటర్ సైన్స్ ప్రాజెక్ట్స్ పెట్టుకుంటున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పరిస్థితి కొంచెం ఆందోళనకరంగా ఉంటుంది. అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఏముండదు, కానీ ఈ యొక్క కొత్తగా కంపెనీస్ నడుపుతున్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ కంపెనీస్ నడుపుతున్నటువంటి వాళ్ళకి వీళ్ళకి కొంచెం ప్రాజెక్ట్స్ అనేటటువంటి రావడం అనేటటువంటి కొంచెం ఆలస్యం అవుతాయి. అలాగే బిల్డర్లు, మరి రియల్టర్స్ వీళ్ళ బిజినెస్లు బాగుంటాయి. మన ఎల్ఐసి ఏజెంట్లు, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ పరిస్థితులు బాగుంటాయి. టీచర్లు, డాక్టర్లు, లాయర్లు, మరి ఎవరైతే సొంత వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో చార్టెడ్ అకౌంటెంట్స్, కంపెనీ సెక్రటరీస్, వీళ్ళ యొక్క జీతభత్యాలు పెరగడం అనేటటువంటిది ఉంటుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సినిమా వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన గుర్తింపు మీకు లభిస్తుంది. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు మీకు ఉండడం జరుగుతుంది. వచ్చినటువంటి అవకాశాన్ని వెంటనే గ్రాబ్ చేయాలి అనేటటువంటి ఆలోచన పరంగా మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ ధనుసు రాశి వారికి తల్లిదండ్రులకి మంచి బ్రహ్మాండంగా మీరు ఈ వారం చూసుకోవాలి అనేటటువంటి సంకల్పం చేసుకుంటారు. ఇంతవరకు ఓల్డేజ్ హోమంలో మీ పెళ్ళాం మాటలు విని మీరు పడేసిన వాళ్ళంతా కూడా కొంచెం బుద్ధి వచ్చి మా అమ్మ మా నాన్న మేము చూసుకోవాలా చిన్నప్పటి నుంచి అనే జ్ఞానంతో మీరు తెచ్చుకొని ఇళ్లలో పెట్టుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. భార్యను కంట్రోల్లో పెట్టడం అనేటటువంటిది చేస్తారు మీరు. ఇకపోతే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఫోన్ల పిచ్చి ఎక్కువగా ఉంటుంది ఈ వారం. మరి ఫోన్లో, వాట్సాప్ల్లో చాటింగ్లు ఇవి ఇలాగా అన్నీ కూడా అనవసరమైనటువంటి విషయాల మీద దృష్టి ఎక్కువ పెడతారు.
మరి మీ యొక్క ప్రేమ జీవితం సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. మరి ఈ మగవాళ్ళు మరి కొంతమంది ఈ అక్రమ సంబంధాల కోసం వెంపర్లాడడం ఈ వారంలో చేస్తారు. తర్వాత మరి అది పోలీస్ కేసులకు దారి తీయడం అనేటటువంటిది నియర్ భవిష్యత్తులో జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగున్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే రాహుకి మరి దుర్గాదేవి యొక్క పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేసుకోండి మీ ఇంట్లోనే. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి హోమాన్ని జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ వారం. శుభమస్తు.